నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు సంఘంలో మంచి గౌరవ మర్యాదలు కలిసి వస్తాయి. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి కాస్త ఉపశమనం కూడా లభిస్తుంది. చేపట్టిన పనుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం డూండీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని పసుపు రంగు పుష్పాలతో పూజించండి. వృషభ రాశి వార్లకు ఆస్తి విషయాల్లో ప్రయోజనాలు కలిసి వస్తాయి. స్నేహ సంబంధమైనటువంటి అంశాల్లో ప్రగతి లభిస్తూ ఉంటుంది. పరిచయాల వలన మేళ్లు కూడా కలిసి వస్తూ ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ విషయాల్లో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మరకత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు చేసుకునే అవకాశాలుంటుంటాయి. ఆర్థికపరమైనటువంటి విషయాలు కాస్త సాధారణంగానే ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. అప్పుల భారాలు పెరగటం, ఒత్తిడిని ఎదుర్కోవటం కనిపిస్తూ ఉంటుంది. నూతన కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ప్రమోద గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించి ఉండ్రాలను నివేదన చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. క్రయ విక్రయాలలో లాభాలు కలిసి వస్తాయి. నూతన కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించటం వలన కొన్ని విశేషమైనటువంటి అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం విద్యా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు అనుకోనటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. ఆరోగ్యం కుదుట పడుతూ ఉంటుంది. నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గకార గణపతి అర్చన నిర్వహించటం మంచిది.
కన్యారాశి వారు స్నేహితులతో ఏర్పడినటువంటి వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో తొందరపడకూడదు. వివాదాలు తీరిపోయి నూతన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. అప్పుల భారాలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం రుణ విమోచన గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించటం, విశేషమైనటువంటి మోదకములు సమర్పణ చేయటం మంచిది. తులారాశి వార్లకు ప్రయాణ విషయాల్లో ఆటంకాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కీలక నిర్ణయాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలస్యములు కాకుండా జాగ్రత్త పడాలి. వ్యాపారంలో స్వల్ప లాభాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఐశ్వర్య గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్తోత్ర పారాయణం చేసుకోవటం, గరికను సమర్పణ చేయటం మంచిది. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి సంతోషాలు ఉంటుంటాయి. భూ సంబంధమైనటువంటి వివాదాలు తొలగిపోతాయి. వేరు వేరు రూపాల నుండి శుభవార్తలు అందుకుంటూ ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్వేతార్క గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించటం మంచిది. ధనుసు రాశి వార్లకు వృత్తి వ్యాపారాలు అనుకూలిస్తాయి. పాత బాకీలను వసూలు చేసుకుంటారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. నూతన ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధూమ్ర గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని షోడశోపచారాలతో పూజించటం మంచిది. మకర రాశి వారు స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండాలి. అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఏకదంత గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేసుకోవాలి. కుంభరాశి వారు తాము చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేసుకోగలుగుతారు. నూతనమైనటువంటి విద్యా, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసరమైనటువంటి ఒత్తిడి ఏర్పడకుండా స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పుష్పాలతో పూజించటం, విశేషమైనటువంటి ఫలములు సమర్పణ చేయటం మంచిది.
మీనరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల కోసమై ఆహ్వానాలు అందుతుంటాయి. సంఘపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. వృత్తి వ్యాపారాలను విస్తరింపచేసే ఆలోచనలు కలుగుతుంటాయి. ఈరోజు దగ్గరి బంధువుల నుండి కొన్ని రకాల ఆలోచనలతో కూడినటువంటి ఆహ్వానాలు అందుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పుష్పాలతో అర్చించటం, ఉండ్రాళ్లను నివేదన చేయటం మంచి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.